ఏంటి తప్పైపోయింది? ఎందుకు పెట్టావు అలాగ అసలు? ఏంటి ఏమి ఎందుకు పెట్టాల్సిన అవసరం ఏంటి?
ఎదురు నెంబర్ ప్లేట్ ఉంది మేడం.
ఈ సారీలు ఎవడికి కావాలి? ఈ బండిని తీసుకెళ్ళి స్టేషన్స్ పంపించకండి. చూడండి నాటకాలు, ఎదో పనులు చేయడానికి.
ఇది కావాలంటే ఇటు పెట్టుకుంటాడు, ఎద పనులు చేయడానికి ఇట్లా. భలే ఉంది.
చూడండి అసలు
ఎంత అంటే కావాలంటే ముందు తాగుతాడు.
మేడం మేడం ఎడ్యుకేటెడ్ మేడం, నేను అసలు అలాంటి తప్పులు ఏం చేయను మేడం.
మన పోలీసులు అంటే లేనప్పుడు
ఎందుకు అదే దాని అవసరం ఏంటి చెప్పు?
మేడం నిజంగా ఫైన్స్ పడతాయని మేడం.
ఏంటి అవసరం చెప్పు?
అది ఫైన్స్.
నీకు ఫైన్ ఎందుకు పడుతుంది అనుకుంటున్నావు?
పూర్ ఫ్యామిలీ అయితే ఇంత బండి ఎందుకు రా నీకు? పూర్ ఫ్యామిలీ అంటున్నాడు, ఈ పూర్ ఫ్యామిలీ అంటున్నాడు, ఇంత బండి ఎందుకు
ఎంత బండి ఎంత కొన్నావు?
మేడం ఈఎంఐ మీద కొనుక్కున్నాను.
ఇడికి?
ఈఎంఐ ఎంత?
1,40,000 మేడం.
ఊరు
పూర్ ఫ్యామిలీ అంటున్నాడు, 1,40,000 బండి వాడుతున్నాడు.
బాగానే చెప్పావులే.
ఇవి కూడా వెరైటీ చేయించాడు.
మేడం ఇండికేటర్ మేడం.
ఈ అసలు దీని కాదు, ఇది వేరే.
ఇక్కడ కూడా ఇచ్చాడు మేడం. సరే మేడం, మనం ఎక్కడ ఆపితే అది దొరుకుతారండి మేడం.
ఏంటివి
వీళ్ళు దొరకరు, వీళ్ళు
లేజర్ లైట్లు
ఆ
ఇట్టా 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 తిప్పుకుంటూ వెళ్తారు.
లేజర్ లైట్లు దేనికి?
మేడం, జస్ట్ లైట్స్ మేడం, చిన్న లైట్స్, లేజర్ లైట్స్ కాదు మేడం, నిజంగా మేడం.
ఎందుకు అసలు ఆ లైట్లు ఎందుకు?
వీళ్ళు ఒకవేళ మనం రోడ్డు మీద ఆపితే ఆగుతారు మేడం, వీళ్ళు ఆగరు, రౌండ్లు తిప్పుకుంటూ వెళ్తారు.
సార్ అలాంటి
ఎక్కడికి వెళ్తాయి?
ఫైన్ కొట్టండి.